శీర్షిక: శ్రీలక్ష్మీ నరసింహ అవతార వైభవం. యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం. ధర్మం క్షీణించి అధర్మం పెచ్చుమీనినప్పుడు దుష్టశిక్షణ, శిష్టరక్షణ కోసం శ్రీమన్నారాయణుడు అవతరిస్తాడు. దశావతారాలలో అత్యంత ఉగ్రమైనది, అత్యంత శక్తివంతమైనది, అలాగే భక్తుని పిలుపుకు క్షణంలో స్పందించిన కారుణ్యమూర్తి అవతారం నరసింహ అవతారం. స్తంభం నుండి ఉద్భవించి లోకాలను గడగడలాడించిన ఆ ఉగ్ర నరసింహస్వామి చరిత్రను ఈరోజు మనం సంపూర్ణంగా తెలుసుకుందాం. పూర్వచరిత్ర మరియు హిరణ్యకశిపుని పగ. కథ వైకుంఠం నుండి మొదలవుతుంది. ఒకానొకప్పుడు సనకసనందనాది మునులు వైకుంఠానికి వెళ్ళగా ద్వారపాలకులైన జయ విజయులు వారిని అడ్డుకుంటారు. ఆగ్రహించిన మునులు మీరు రాక్షసులై భూమిపై జన్మించండి అని శపిస్తారు. ఆ శాపఫలితమే హిరణ్యాక్షుడు మరియు హిరణ్యకశిపుడు. శ్రీమన్నారాయణుడు వరాహ అవతారంలో హిరణ్యాక్షుడిని సంహరిస్తాడు. తన సోదరుడి మరణవార్త విన్న హిరణ్యకశిపుడు రగిలిపోతాడు. హిరణ్యకశిపుని డైలాగ్ కోపంతో: నా సోదరుడిని చంపిన ఆ హరిని వదలకండి. ఈ ముల్లోకాలను నా పాదాల చెంతకు తెచ్చుకుంటాను. మృత్యువులేని వరం పొంది ఆ విష్ణువు రక్తాన్ని తాగుతాను. హిరణ్యకశిపుడు మందరపర్వతం వెళ్ళి బ్రహ్మదేవుని కోసం ఘోరమైన తపస్సు మొదలుపెట్టాడు. చీమలు పుట్టలు పెట్టినా, ఎముకలు మిగిలినా అతని తపస్సు ఆగలేదు. ఆ తపస్సుకు మెచ్చి బ్రహ్మదేవుడు ప్రత్యక్షమయ్యాడు. బ్రహ్మవరం, విచిత్రమైన షరతులు. బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై వరం కోరుకోమనగా హిరణ్యకశిపుడు అమరత్వం అడుగుతాడు. బ్రహ్మ అది సాధ్యం కాదంటే హిరణ్యకశిపుడు తెలివిగా చావులేని వరాలను అడుగుతాడు. పితామహ, అయితే నాకు ఈ వరాలను ప్రసాదించు. ఒకటి, నాకు పగలుగాని రాత్రిగాని చావు రాకూడదు. రెండు, ఇంటగాని బయటగాని మరణం ఉండకూడదు. మూడు, గాలిలోగాని నేలపైనగాని చనిపోకూడదు. నాలుగు, మనిషి చేతగాని జంతువు చేతగాని ఆయుధాల చేతగాని నాకు మరణం సంభవించకూడదు. ఐదు, నీ సృష్టిలో ఏ ప్రాణీ నన్ను చంపలేకకూడదు. బ్రహ్మ తథాస్తు అంటాడు. ఆ వరగర్వంతో హిరణ్యకశిపుడు ముల్లోకాలను జయిస్తాడు. ఇంద్రుడిని తరిమికొడతాడు. పంచభూతాలను తన ఆజ్ఞలో ఉంచుకుంటాడు. ఎక్కడ చూసినా ఓం హిరణ్యాయ నమః అనే నామమే వినిపించాలి. ఓం నమో నారాయణాయ అంటే శిరచ్ఛేదమే అని ఆజ్ఞాపిస్తాడు.
ప్రహ్లాదుని జననం మరియు విద్యాభ్యాసం. హిరణ్యకశిపుడు తపస్సులో ఉన్నప్పుడు ఇంద్రుడు రాక్షసులపై దాడిచేసి గర్భవతిగా ఉన్న హిరణ్యకశిపుని భార్య లీలావతిని, కొన్ని కథల్లో కయాదుని బంధించి తీసుకువెళుతుంటాడు. అప్పుడు నారద మహర్షి అడ్డుపడి ఆమెను తన ఆశ్రమానికి తీసుకువెళతారు. అక్కడ నారదుడు విష్ణుకథలు చెబుతుంటే గర్భంలో ఉన్న ప్రహ్లాదుడు ఆ భక్తిని వంటబట్టించుకుంటాడు. ప్రహ్లాదుడు పుట్టాక రాక్షసకులంలో పుట్టినా నిరంతరం హరినామమే జపిస్తుంటాడు. ఇది గమనించిన హిరణ్యకశిపుడు తన కొడుకును రాక్షస గురువులైన చండామార్కుల వద్దకు పంపిస్తాడు. గురుకులంలో సన్నివేశం. గురువులు రాజనీతిని బోధిస్తే ప్రహ్లాదుడు తోటి విద్యార్థులకు విష్ణుతత్వాన్ని బోధిస్తాడు. ప్రహ్లాదుని డైలాగ్, పోతన పద్యభావం. మిత్రులారా, ఈ సంపదలు ఈ రాజ్యాలు శాశ్వతం కాదు. ఆ కమలాక్షుణ్ణి సేవించడమే మోక్షమార్గం. కౌమారదశ నుండే భగవంతుణ్ణి అర్చించాలి. హిరణ్యకశిపుడు కొడుకును పిలిపించి ఏం నేర్చుకున్నావు అని అడుగుతాడు. ప్రహ్లాదుడు, తండ్రీ, చదివించిరినను గురువులు, కాని ఆ చదువుల సారం ఒక్కటే, అది శ్రీహరి పాదసేవ. ప్రహ్లాదుని పరీక్షలు. కొడుకునోట శత్రువు అంటే విష్ణువు పేరు వినగానే హిరణ్యకశిపుడు అగ్గిలం మీద గుగ్గిలమయ్యాడు. సామదానభేద దండోపాయాలను ప్రయోగించాడు. అయినా ప్రహ్లాదుడు మారలేదు. చివరికి కన్న కొడుకు అని చూడకుండా చంపమని ఆజ్ఞాపించాడు. హింసాకాండ. ఒకటి. ఏనుగులతో తొక్కినప్పుడు ఏనుగులు ప్రహ్లాదుణ్ణి చూసి భయపడి వెనక్కి పరిగెడ్డాయి. రెండు. పాములతో కరిపించినప్పుడు విషసర్పాలు ఆయన మెడలో పూలమాలలుగా మారాయి. మూడు. సముద్రంలో పడేసినప్పుడు సముద్రుడే స్వయంగా కాపాడాడు. నాలుగు. విషం తాగించినప్పుడు ఆ హాలాహలం అమృతల్లా మారింది. ఐదు. హోలిక దహనం. మంటల్లో విసిరినా ప్రహ్లాదుడు క్షేమంగా బయటకొచ్చాడు. ఎన్ని కష్టాలు పెట్టినా ప్రహ్లాదుడు ఓం నమో నారాయణాయ అంటూ చిరునవ్వుతో భరించాడు. నన్ను రక్షించేవాడు ఆ హరిమాత్రమే అని నమ్మాడు. Stambhodbhava, the climax. విసిగిపోయిన హిరణ్యకశిపుడు ప్రహ్లాదుణ్ణి నిలదీశాడు. సభామండపం భయంతో నిశ్శబ్దంగా ఉంది. హిరణ్యకశిపుడు గర్జిస్తూ, ఎక్కడున్నాడు రా నీ హరి? ఈ అణువులో ఉన్నాడా, బ్రహ్మాండంలో ఉన్నాడా, చెప్పు. ప్రహ్లాదుడు వినయంగా దృఢంగా, పోతన పద్యభావం. ఇందుగలడు అందులేడని సందేహము వలదు చక్రి సర్వోపగతుం, ఎందెందు వెదకిచూచినా అందందెగలడు దానవాగ్రణి. అంటే భావం, సందేహం వద్దు తండ్రీ, ఆయన లేని చోటంటూ లేదు, ఎక్కడ వెదికినా ఆయన కనిపిస్తాడు.
హిరణ్యకశిపుడు వెటకారంగా, అయితే ఈ స్తంభంలో ఉన్నాడా నీ విష్ణువు? చూపిస్తావా అంటూ తన గదతో ఆ ఉక్కు స్తంభాన్ని బలంగా మోదాడు. సౌండ్ ఎఫెక్ట్: బ్రహ్మాండం బద్దలైన శబ్దం. ఆ స్తంభం పటపటలాడింది. అందులోంచి ఒక వింతైన భయంకరమైన శబ్దం పుట్టింది. ఆ శబ్దానికి బ్రహ్మాండం కంపించింది. అది మనిషి కాదు, మృగమూ కాదు. తల సింహం, శరీరం మనిషి. అగ్నిగోళాల్లాంటి కళ్ళు, మెరుపుల్లాంటి కోరలు, పర్వతంలాంటి శరీరం. ఆయనే ఉగ్ర నరసింహస్వామి. బ్రహ్మవరాలన్నీ సత్యమయ్యేలా. ఒకటి, అది పగలు కాదు, రాత్రి కాదు, అంటే సంధ్యాసమయం. రెండు, ఇంటా కాదు, బయటా కాదు, అంటే గడపమీద. మూడు, నేలమీద కాదు, గాలిలో కాదు, అంటే స్వామి తన తొడలమీద పడుకోబెట్టుకున్నాడు. నాలుగు, ఆయుధాలతో కాదు, అంటే తన వాడి అయిన గోళ్లతో. ఐదు, మనిషీ కాదు, జంతువూ కాదు, అంటే నరసింహరూపం. నరసింహస్వామి హిరణ్యకశిపుణ్ణి పట్టుకొని గడపమీద వేసి తన గోళ్లతో ఆ రాక్షసుడి పొట్ట చీల్చి పేగులు మెడలో వేసుకుని భయంకరంగా గర్జించాడు. దుష్ట సంహారం జరిగింది. దేవతలు పూలవాన కురిపించారు. ముగింపు. శాంతి. స్వామి కోపం చల్లారలేదు. లక్ష్మీదేవి కూడా దగ్గరకు వెళ్ళలేకపోయింది. అప్పుడు బ్రహ్మదేవుడు ప్రహ్లాదుణ్ణి ముందుకు తోశాడు. ప్రహ్లాదుడు చేతులు జోడించి స్తుతించగానే ఆ ఉగ్ర నరసింహస్వామి శాంతించి యోగ నరసింహుడిగా మారి ప్రహ్లాదుణ్ణి ఆశీర్వదించాడు. ముగింపు మాటలు. భక్తి ఉంటే భగవంతుడు స్తంభంలో నుండైనా వస్తాడు అని నిరూపించిన చరిత్ర ఇది. శ్రీలక్ష్మీ నరసింహస్వామియే నమః.